వాడు ఆడమన్నాడు కింద. వాడు ఆడే దెబ్బేస్తాడు.
గులాబీ పిల్లల గులాబీ పిల్లల నాడు కొలాసి రమ్మని పిల్లకి ఆశలు, హే ఆశలు, హా ఆశలు.
సాయిబు
సైడ్ సైడ్ సైడ్.
ఒక కొట్టుకుని నెలకు కొట్టుకుని, ఒక కొట్టుకుని నెలకు కొట్టుకుని మెత్తగా నన్ను హత్తుకుపోయి హృదయము, హే హృదయము, హా. పిల్ల అనుకునే ఏమనుకో ఆగు, పిల్ల అనుకో నీ మీద పడినా కొడక దూరం ఉండు. క్యాగే క్యామా
సాయిబు, మాకెవరండి పిలిపించింది?
పెద్ద
అయితే నువ్వేనండి?
ఆ పెద్ద ఆయన కింద లేదు,
ఏంటి?
ఆయన కింద ఉంటా చూడు.
ఓహో, మంత్రి సాయిబు.
ఆ మంత్రి నేనే.
ఎందుకండి పిలిపించింది?
ఎందుకు నీకు తెలుసు? డాన్స్ తొక్కించేదానికి.
అలాగండి.
ఆ ఏ నీ పేరు చెప్పు.
ఏం సాయిబు? నా పేరండి సాయిబు.
ఆ ఆ?
కొంచెం దగ్గరికి
ఏ ఎందుకు రానా?
ఎక్కడికండి
లేదు లేదు లే.
సాయిబు?
క్యాగే ఆ?
నా పేరు అటుకులకి అక్కులకి దిక్కులకి లాంపులేటు మా తెలంగాణ పిల్ల పద్మావతి అంటారండి. ఏమైంది?
ఏంటి అది?
పేరు సాయిబు.
ఏమంత చిన్నది పెట్టుకునేదే?
ఏం బాగలేదా?
ఇంకా లేదు పొడుగు.
కావాలండి?
నువ్వే ఎంత పొడుగు ఇంత లా పెట్టుకున్నావే, మీ అమ్మాయి ఎంత పొడుగు పెట్టుకో
చీపు ఎత్తడవుతుందండి.
మరి లేకపోతే అంత పొడుగు పేరు పెట్టుకునేది.
ఏ చిన్నది కావాలండి?
చిన్నది పెట్టుకో.
ఇలా రా సాయిబు.
చెప్పు.
నా పేరు సాయిబు సరోజ అంటారండి.
సరోజ.
అవును.
సొరంగం పెట్టుకోకూడదు.
ఏంటి పేరు సరోజ అండి?
అదే సరోజ, అదే సొరంగం పెట్టుకోకూడదు అంటా.
అరే సొరంగం కాదండి, నీకేమైనా చౌడా అండి?
ఏంలే బాగుండదు.
నా పేరు సరోజ.
నీ పేరుకు నీకు బాగా చదువుగా పోయిందటలే. బలుంది, బలి ఉండదు.
బాగుంటదండి. సాయిబు నీ పేరేం పేరండి?
నా పేరా?
అవునండి.
ఇది తెచ్చుకోలే.
ఏంది
ఇది ఇది పుస్తకం.
పుస్తకం అండి? తెచ్చానండి.
అది ఇది అదే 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 పెన్ను పెన్ను నువ్వు పెట్టుకో.
అదేంటేందండి? పెన్నా సాయిబు, అది కూడా తెచ్చానండి. డాడా
ఏ పెట్టుకోలేకూడదు.
తెలియదండి.
పుస్తకం తెచ్చుకోలే, పెన్నా తెచ్చుకోలే.
తెచ్చానండి. ఎక్కడ సాయిబు?
ఏ అది కూడా చెప్పాలా నీకు?
అరే తెలియదండి, చిన్నపిల్లనండి.
పుస్తకంలో రాసుకొని మనుషులు పెట్టుకో, పేరు చెప్తా.
ఓహో, మనసులో నా సాయిబు. అలాగే అండి.
నా పేరు బోసుడికే.
ఏంటి
బోసుడికే
ఎవరు?
నేను తిట్టలే. నా పేరు బోసుడికే అంటాడా.
అరే మళ్ళా తిడుతున్నారండి.
ఏం నీకేం అర్థం కావడం లేదే నీకు? నా పేరు బోసు, ఇంటి పేరు డీకే, రెండు కలిపి పెట్టుకున్న బోసు డీకే అని.
సాయిబు నీకేమన్నా కుక్క కరిసిందా అండి?
బాలేదా? నీకెట్ తెలుసా?
అంటే మెంటలు ఏమన్నా లేసిందేమో అని అంత కరుస్తుంటే.
లేదా మొన్న మా ఇంటికాడ మంచం ముందు ముందు వేసుకొని పండుకో ఉన్నా ఒక్కనే, ఎవరులే.
ఆ ఎవరు లేదండి.
దారమ్మటి ఒక పిచ్చి కుక్క పోతా ఉండింది. అది మంచి కుక్కలని ఎగిసి ముందు తన్నా. అది ఒళ్ళంతా పిచ్చి పిచ్చిగా కరిచింది అనుకో.
అలాగే సాయిబు.
నిన్న ఎర్రనీళ్ళు చూసాకల్లా రవ్వ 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 పిచ్చి లేసింది. దూరం ఉండు కొరుకుతా.
ఏమండి మాకు డబ్బులుంటే ఇస్తారండి?
డబ్బులా?
అవునండి.
కోరుకొని నీకు ఎంత కావాలా?
ఏంటి
కోరుకొని నీకు ఎంత కావాలంటే నా కాడ ఇంత ఉండాది ఇంత లేదని.
సాయిబు?